AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్ని ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, పూడూరు రైతు వేదికలో పంట సాగుపై అవగాహన, రైతు నేస్తంలో ప్రతి ఒక్క రైతు పాల్గొనాలి, ఎం ఎంఏఓ జ్యోతి. మరొక ప్రముఖమైన వార్త, జగిత్యాల ఎమ్మెల్యేను తిరిగి పార్టీలో చేర్చుకోవడం కోసమే బీఆర్ఎస్ పాదయాత్ర, Karimnagar parliamentary B J P convener Boinpally Praveen Rao. మరొక ప్రముఖమైన వార్త, బేగంపేటలో కొనసాగుతున్న పోస్టాఫీసు నగిలి నకిలీ పాసు బుక్కుల విచారణ. మరొక ప్రముఖమైన వార్త, వడ్లకు బోనస్ ఒక బోగస్, మాజీ మంత్రి హరీష్ రావు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. బేగంపేటలో కొనసాగుతున్న పోస్టాఫీసు నకిలీ పాస్బుక్కుల విచారణ, ఇంటింటికి వెళ్ళి పాస్బుక్కుల పరిశీలన, రూపాయలు ముప్పై ఐదు లక్షల వరకు డిపాజిట్లు గల్లంతు. ఓ ప్రజలారా, ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి, మీ మీ గ్రామాలలో కూడా మరి ఏ విధంగా జరిగిందా జరుగుతుందా అనేది మరి ఒకసారి పూర్తిగా విశ్లేషణ చేసుకోండి, పూర్తి స్థాయిలో తెలుసుకోరు కూడా. ఎందుకంటే గ్రామాలలో దాదాపుగా చాలా గ్రామాలలో పోస్ట్ ఆఫీసులలో ఫిక్స్డ్ డిపాజిట్లు అని అనేక రూపంలో పోస్ట్ ఆఫీసులలో డిపాజిట్లు కానీ చాలా రూపంలో పాస్బుక్లు వాళ్ళకి ఇచ్చి కట్టడం జరుగుతుంది. అయితే ఈ నకిలీ పాస్బుక్లు కొంతమంది పోస్ట్ ఆఫీసు అధికారులు అక్కడక్కడ చేస్తూ ఉన్నారని జరుగుతూ ఉంది. అయితే ఇది బేగంపేటలో జరిగిందనేది రామగు రామగిరి మండలం బేగంపేట పోస్ట్ ఆఫీసులో ఇది జరిగింది కథ అంతా. దీనిపై ఫిర్యాదు వెళ్ళడం జరిగింది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ కూడా కొనసాగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, వడ్లకు బోనస్ ఒక బోగస్, మాజీ మంత్రి హరీష్ రావు. మాజీ మంత్రి సిద్దిపేట ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు నిన్న జగిత్యాల జిల్లాలో పర్యటన చేయడం జరిగింది. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమారు పాదయాత్ర చేయడం జరిగింది. రైతుల పక్షాన రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, రైతు భరోసా కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, వరి ధాన్యం పూర్తి స్థాయిలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు చేయాలనే ఒక ఉద్దేశంతో కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ పాదయాత్ర చేయడం జరిగింది. దీంట్లో జగి కోరుట్ల నుంచి జగిత్యాల వరకు వారు పాద పాదయాత్ర చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిద్దిపేట ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని జగిత్యాలలో బహిరంగ సభలో వారు పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది.
ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, రైతులను అరగోస పెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు బోనస్ ఇస్తాన్నట్టు ఐదు వందల బోనస్ ఇస్తాన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎక్కడ బోనస్ ఇస్తుంది? కనీసం ఒక క్వింటాల్కైనా జగిత్యాల జిల్లాలో ఇప్పటి వరకు బోనస్ అనేది ఇవ్వడం జరిగిందా అని ప్రశ్నించడం జరిగింది. బోనస్ అనేది ఒక బోగస్ అని వారు విమర్శించడం జరిగింది. రెండు లక్షల రుణమాఫీ కానిటువంటి రైతులు ఇప్పటి వరకు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు ఎందుకు రుణమాఫీ చేయట్లేదు, ఎప్పుడు చేస్తారని వారు ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాను ఎందుకు ఇవ్వట్లేదు, రెండు పంటల రైతు భరోసా ఇవ్వకుండా చేయడం జరిగింది. రైతు భరోసా కూడా వెంటనే ఇవ్వాలని కూడా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. వరి ధాన్య కల్లాలలో, వరి ఐకేపీ సెంటర్లలో కూడా చాలా రై చాలా మంది రైతులు ఇబ్బందులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అక్కడ కొనుగోలు సరిగా జరగట్లేదు అని విమర్శించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కొనుగోలు సక్రమంగా జరగట్లేదు, ప్రభుత్వం ఫెయిల్ అయిందని కూడా కొనుగోలు కేంద్రాలలో రైతులను ఇబ్బంది పెడతా ఉన్నది ప్రభుత్వము. పూర్తి స్థాయిలో రైతులకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉందని, రైతుల రైతులను చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉందని వారు మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించడం జరిగింది.